హలో ఫ్రెండ్స్ వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ పాత నాణం అమ్మి డబ్బు సంపాదించండి మీకు పాత నోట్లు మరియు నాణాలను సేకరించడం అంటే ఇష్టం లేదా మీ వద్ద ఐదు పది నాణాలు ఉంటే మీకు మంచి ఆఫర్ ఉంది ఎందుకంటే ఇప్పుడు ఈ నాణ్యాలకు బదులు కోటి రూపాయలు పొందొచ్చు ఐదు రూపాయలు పది రూపాయల నాణాలు మార్కెట్లో చాలా వేగంగా అమ్ముడవుతున్నాయని మీకు తెలియజేద్దాం దాదాపు దశాబ్దం క్రితం పాత నాణాలు నోట్లు ఎక్కువ కాలం ఉండేవి కానీ రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా దాదాపు ప్రతి ఒక్కరిని మూసివేసినందున మీ నాణాలు చాలా తక్కువగా కదులుతాయి సిక్కులకు చాలా డిమాండ్ ఉంది మరియు ఈ డిమాండ్ మిమ్మల్ని లక్షాధికారిని చేయగలదు ఇప్పుడు మీరు ఈ నాణాలను ఎలా పంపొచ్చో చెప్పండి మీ సంభాషణలు పాత నాణాలని ఆన్లైన్ మార్కెట్లో వాటికి చాలా విలువ ఉందని మీకు తెలియజేస్తున్నాను కాబట్టి అదేవిధంగా మీరు ఏదైనా వెబ్సైట్ను సందర్శించడం ద్వారా మీ నాణం పంపవచ్చు ముందుగా ఆ వెబ్సైట్లో రిజిస్టర్ చేసుకోవాలి తర్వాత మీరు మీ ఖాతాను సృష్టించాలి అక్కడ మీరు మీ నాణం యొక్క మంచి ఫోటోను అప్లోడ్ చేసి పెట్టాలి ఇది మీపై ఆసక్తి ఉన్న ఎవరినైనా చూడడానికి మరియు మీ కాయిన్ని తీసుకోమని మిమ్మల్ని సంప్రదించడానికి అనుమతిస్తుంది అనుగుణంగా మీరు దానిని ప్రాథమికంగా అర్థం చేసుకోవచ్చు మీరు మీ నాణాన్ని పంపించవచ్చు దీని తల మీ లక్షలు మరియు కోట్లు సంపాదించగలదు ఈ రోజు మేము మీకు ఒక రూపాయి నాణం విలువ ఎంత ఉందో తెలియజేస్తున్నాం మాతా వైష్ణోదేవి మరియు సెవెన్ ఎయిట్ సిక్స్ నోట్లు లేదా నాణాలు కూడా ఒక రూపాయి నాణం కోసం చాలా డిమాండ్ అయితే ఉందని మీకు తెలియజేస్తూ ఉన్నాం ఆన్లైన్ మార్కెట్లో ఒక్క రూపాయికి లక్షల్లో డిమాండ్ ఉంది ఒక రూపాయి నాణం పంతొమ్మిది వందల పదమూడులో విడుదల చేయబడింది మరియు ఈరోజు తయారు చేయబడిన నాణాలు మిశ్రమంతో తయారు చేపడ్డాయి అయితే ఇంతకుముందు తయారు చేయబడిన నాణాలు స్వచ్ఛమైన వెండితో తయారు చేయబడ్డాయి అని మీకు తెలియజేస్తున్నాం సుమారు యాభై సంవత్సరాల క్రితం స్వచ్ఛమైన వెండి నాణాలు నేడు తయారు చేయబడ్డాయి ఈ నాణాలు వికీ ఓరియన్ విభాగంలో చేర్చబడ్డాయి ఈ నాణాలు విక్టోరియన్ విభాగంలో చేర్చబడ్డాయి ఈ రకమైన నాణాలను ఇప్పుడు ఎక్కువ డిమాండ్ ఉన్న ఆన్లైన్ మార్కెట్లో అమ్మడవుతున్నాయి మరియు మీరు ఈ రకమైన నాణం యొక్క హోల్డర్ అయితే అటువంటి నాణం ధర సుమారు రూపాయలు ఉంటుంది కాబట్టి మీ పాత నాణ్యాలను తీసివేసి ఈరోజే మీ నాణ్యాలకు కొత్త ధరలను పొందండి మీ పాత కరెన్సీలను విక్రయించడానికి సరైన మార్గం మీకు తెలిస్తే మీరు ఏ సమయంలోనైనా కోటీశ్వరులు అవుతారు వాటిపై సెవెన్ ఎయిట్ సిక్స్ నంబర్ ముద్రించి నాణాలు నోట్లు ఉంటే లక్షల్లో అమ్మచ్చు స్వాతంత్రం తర్వాత విడుదల చేసిన మొదటి నాణ్యాలైన పది పైసా నాణ్యాలను కూడా విక్రయించవచ్చు ఈ పది పైసల నాణాలను వెయ్యి రూపాయలు లేదా అంతకంటే ఎక్కువ ధరకు విక్రయించవచ్చు స్పెషల్ ఎడిషన్ నోట్లు మరియు నాణాలు కూడా చాలా డిమాండ్ ఉంది ఓల్డ్ ఈజ్ గోల్డ్ ఎందుకంటే మీ కరెన్సీ ఎంత పాతదైతే అంత ఎక్కువ ధర మీకు లభిస్తోంది కరెన్సీల అమ్మకం మరియు కొనుగోలుకు సంబంధించి ఆన్లైన్లో అనేక ప్లాట్ఫామ్స్ అందుబాటులో ఉన్నాయి ఓఎల్ఎక్స్ ఈబే పాత కరెన్సీ నోట్లు మరియు నాణాలను విక్రయించడానికి లేదా కొనుగోలు చేయడానికి రెండు అత్యంత విశ్వసనీయమైన ప్లాట్ఫామ్స్ చేయాల్సిందల్లా ఈ ప్లాట్ఫామ్లలో దేనిలోనైనా ఖాతాను తయారు చేయడం మీకు ఇప్పటికే ఖాతా ఉంటే మీరు చేయాల్సిందల్లా మీ ఖాతాలోకి లాగిన్ అవ్వడమే మీరు సైన్ అప్ లాగిన్ చేసిన తర్వాత మీరు ఆన్లైన్ జాబితాను సృష్టించాలి దీనికోసం మీరు విక్రయించదలిసిన కరెన్సీ చిత్రాన్ని క్లిక్ చేసి అప్లోడ్ చేయాలి మన యొక్క కొన్ని పంక్తులను జోడించి మీ కరెన్సీని ఎంత ధరకు విక్రయించాలనుకుంటున్నారో నిర్ణయించుకోవాలి మీరు పైన పేర్కొన్న దశలను పూర్తి చేసి పూర్తి చేసిన తర్వాత మీ జాబితా సక్రియంగా మారుతుంది మరియు సంభావ్య కొనుగోలుదారులకు కనిపిస్తుంది గల కొనుగోలుదారులు ప్లాట్ఫామ్లలోని అంతర్నిర్మిత సందేశ సేవ ద్వారా మిమ్మల్ని సంప్రదిస్తారు లేదా నేరుగా మీ ఫోన్ నంబర్ ద్వారా మిమ్మల్ని సంప్రదించవచ్చు మీకు నచ్చితే వారితో చర్చలు జరపండి మీ కరెన్సీలను విక్రయించండి మరియు డబ్బు అమ్మడం ద్వారా డబ్బును సంపాదించవచ్చు ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్స్ ఫర్ వాచింగ్ మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి